సినీ నటి రోజా నగరి ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండుసార్లు విజయం సాధించారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ టికెట్ ఆశించిన వారిలో రోజా కూడా ఒకరు. అయితే వైసీపీ అధిష్టానం రోజాకు ఎమ్మెల్యే టికెట్ కాకుండా ఎంపీ టికెట్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే తాజాగా అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేసే పనిలో పడ్డారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే 9 జాబితాలు రిలీజ్ చేశారు వైఎస్ జగన్. ప్రతి నియోజకవర్గం ఆయా అభ్యర్థులపై సర్వేలు చేయించి ప్రజలు ఏమనుకుంటున్నారో అది తెలుసుకుని టికెట్ ఇచ్చే పనిలో పడ్డారు. ఏమాత్రం సదరు అభ్యర్థిపై వ్యతిరేకత ఉన్నా పక్కకు పెట్టేస్తున్నారు. ఇప్పటికే చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు దాదాపుగా 80% మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను పక్కన పెట్టేశారు. మంత్రులకు కూడా షాక్ ఇచ్చారు. ఈ క్రమంలో నగరి టికెట్ మరోసారి రోజాకు ఇస్తే దగ్గరుండి ఓడిస్తామని ఆ నియోజకవర్గ వైసీపీ శ్రేణులు హెచ్చరించారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని. ఇప్పటికే ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకున్న జగన్మోహన్ రెడ్డి రోజాకు టికెట్ నిరాకరించినట్లుగా తెలుస్తుంది. కానీ తాజాగా రోజా తనకి ఎంపీ టికెట్ కేటాయించారని, ఎంపీగా అనౌన్స్ చేస్తారని చెప్పుకొచ్చారు మీడియా సమావేశాల్లో. నియోజకవర్గ పరిధిలో మండలాలతో పాటు నగరి, పుత్తూరు నేతలు కూడా రోజా అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. రోజా అన్నదమ్ములు చేసే అవినీతి, కబ్జాలే ఇందుకు నిదర్శనంగా తెలుస్తుంది. ఇప్పటి వరకు రోజా మంత్రి అయిన దగ్గర నుంచి నియోజకవర్గానికి తీసుకొచ్చిన అభివృద్ధి ఏది అని తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. ఆమెను వ్యతిరేకిస్తూ నియోజకవర్గ పరిధిలోని 5 మండలాల నేతలు బహిరంగ విమర్శలు చేయడంతో పాటు తమ మండలాల పరిధిలో మంత్రి ప్రమేయం లేకుండా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు తామే చేసుకున్నట్లుగా ప్రకటించారు. ఇటీవల రూ. 50 లక్షల తుడా నిధులు రోజా అన్న రాంప్రసాద్ రెడ్డి గారు దుర్వినియోగం చేశారని, కాలువలకు భూమి పూజ చేయడం వరకు జరిపించి తర్వాత నిధుల్ని స్వాహా చేశారని వైసీపీ జడ్పీటీసీ సభ్యుడు మురళీధర్ రెడ్డి ప్రశ్నించారు. తమ నియోజకవర్గంలో రోజా అన్నదమ్ములు అనేక అక్రమాలకు పాల్పడ్డారని కార్యకర్తలు చెప్పుకొచ్చారు. తాము మంత్రి రోజాను వ్యతిరేకిస్తున్నామే తప్ప పార్టీని కాదని మరోసారి స్పష్టం చేశారు పార్టీ నాయకులు. నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రోజా, ఆమె అన్నదమ్ములు ఇష్టారాజ్యంగా ప్రవర్తించారని, ఏదీ వదిలిపెట్టడం లేదని, వారు స్వతహాగా పార్టీ నాయకులన్నట్టుగా ప్రవర్తించారని, ప్రతి దాంట్లో వాటాలు అడుగుతున్నారని, లేదంటే అడ్డు చెబుతున్నారని, ఆమెకు మంత్రి పదవి ఇచ్చిన దగ్గర నుంచి నియోజకవర్గంలో చేసిన మేలు ఒక్కటైనా ఉందా అని ప్రశ్నిస్తున్నారు. రోజా వల్ల నియోజకవర్గానికి అనా ప్రయోజనం కూడా చేకూరలేదని, ఆమెకి మంత్రి పదవి ఇవ్వడమే దండగని వైసీపీ నాయకులు హెచ్చరిస్తున్నారు.
మరోసారి రోజాకు టికెటిచ్చే సాహసం జగన్మోహన్ రెడ్డి చేస్తే ఖచ్చితంగా ఓటమి పాలవుతారని వెల్లడించారు.